Welcome to A one T V Telugu news. నేను భువన. ఇవాల్టి అప్డేట్స్ చూద్దాం. అదిలాబాద్ జిల్లా తలమడుగు మండలంలోని రుయ్యాడి గ్రామం వద్ద వాగు భారీ వర్షాలకు ఉధృతంగా ప్రవహించింది. వాగు పొంగి ప్రవహించడంతో జిల్లా కేంద్రానికి రాకపోకలు నిలిచిపోయాయి. పక్కనే ఉన్న పత్తి పంట పొలాల్లోకి వరద నీరు చేరి పంట నశించింది. పత్తి తడిసి నేలమట్టమవడం రైతులను తీవ్ర ఆందోళనకు గురిచేసింది.
మట్టి పెట్టింది అంతే. అది వనికేసినట్లు పూర నేల మట్టంగా ఇదేది ఇసుక పెట్టేసింది. మొత్తం చెట్టుకు ఇరవై పై కాయలైనాయి మా. ఏ పిన్న లేవది, ఇది ఏం పనికిరాదు, ఇది ఏం ఏడ్చలేదు మరి. కాయలు కూడా అయినాయి, కాయలు అయినాయి మరి.
ఈరోజు జిల్లా వ్యాప్తంగా కురిసిన వర్షాల కారణంగా రుయ్యాడి గ్రామం తలమడుగు మండలంలో వాగు ఉధృతంగా పొంగి పొర్లి చాలా ఒక దగ్గర దగ్గర ఒక యాభై ఎకరాల వరకు పంట నష్టపోవడం జరిగింది. కావున జిల్లా రైతాంగాన్ని ఆదుకోవడానికి జిల్లా అధికారులు విచ్చేసి ఈ పంటని పరిశీలించి వాళ్ళకి తగిన న్యాయం చేయాల్సిందిగా, పంటకు పంట ఈ పంటకు నష్టాన్ని చెల్లించాల్సిందిగా మా ఊరు గ్రామ ప్రజలందరి తరపున, రైతుల తరపున, నష్టపోయిన రైతుల తరపున కోరుకుంటున్నాము.
రైతులకు
నష్టమైన మొత్తం దగ్గర దగ్గర యాభై నుంచి అరవై ఎకరాల పత్తి పంట నష్టమైంది. వాళ్ళకు ఎంత ఎంత అయితే నష్టం, ఎకరకు మంచికి ఒక్కొక్కళ్ళు ఇరవై ఐదు నుంచి ముప్పై వేల రూపాయలు ఆల్రెడీ ఖర్చు పెట్టిన. ఆ ఖర్చుకు తగినంత వాళ్ళకు ఖర్చు తగినంత.